రాజు తలుచుకుంటే డబ్బులు కొదవుండదు, దెబ్బలకు కూడా కొదవుండదు. అదే ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం తలుచుకుంటే పరిపాలనలో ఎలాంటి మార్పులైనా చేయగలదు. అది కూడా అత్యంత వేగంగా క్యాబినెట్లో చర్చించి అసెంబ్లీలో తీర్మానాన్ని బలపరిచి కూడా వెంటనే పరిపాలనలో మార్పు తీసుకురాగలదు. ఏంటి ఆ మార్పు, ఏంటి ఆ పరిపాలన, ఈ కొత్త విధంగా వచ్చే పరిపాలన ఏంటి అనే విషయాలు మీకు తెలుసుకోవాలనుందా? అయితే వెంటనే ENS live channel subscribe చేయండి. ఈ వీడియో చూస్తున్నప్పుడే మరికొంతమందికి షేర్ చేయండి. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఇక విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ శాఖను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయడానికి కంకణం పట్టు కట్టుకుంది, నడుం బిగించింది. అందులో భాగంగానే గ్రామ వార్డు సచివాలయ శాఖ గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లోని డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఏర్పాటు చేస్తే అది ప్రజల వద్దకు చాలా దగ్గరగా వెళ్ళింది. ఇప్పుడు దాన్నే కూటమి ప్రభుత్వం విచ్ఛిన్నం చేయబోతుంది. At the same time development కూడా చేయబోతుంది. ఆ డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగంగానే కొత్త విధానం, కొత్త పరిపాలన ఒకటి తెర మీద తీసుకువచ్చింది. అదే విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్. అదేంటండి, రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్ అంటుంది కదా, మీరేంటి విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్ అంటున్నారు అని మీకు డౌట్ రావాలి. ఎస్, కరెక్ట్, పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసరే. కానీ యాభై ఏళ్ల క్రితం ఇదే వ్యవస్థ, ఈ వ్యవస్థని ఇక్కడ పనిచేసే ఉద్యోగిని ఏమనేవారో తెలుసండి? Village development officer. ఆ విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్కి ఈఎన్ఎస్ బాలుకి చాలా దగ్గర సంబంధం ఉందండి. ఎందుకంటే ఆ రోజుల్లో మా నాన్నగారు దివంగత శ్రీ పసగడుగుల వెంకటరమణ గారు ఉమ్మడి విశాఖపట్నం జిల్లా కొయ్యూరు మండలం కంటారం గ్రామంలో విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేసేవారండి. నాటి ఆ పరిపాలనను, నాటి ఆ పేరును ఇప్పుడు పేరు మార్చి పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్గా కూటమి ప్రభుత్వం అత్యంత వేగంగా నిర్ణయం తీసుకున్నదే తడువుగా దాన్ని క్యాబినెట్లో చర్చించింది, అసెంబ్లీలో తీర్మానం చేసింది, దాన్ని బలపరిచింది. ఇప్పుడు జీవోగా తీసుకొచ్చి రేపో మాపో దాన్ని ఇంప్లిమెంట్ చేయబోతోంది. చూసారా, రాజు తలుచుకుంటే ఏమైనా చేయొచ్చు. గవర్నమెంట్ తలుచుకుంటే ఎలాంటి క్షణ పనైనా ఎలాంటి పనైనా క్షణమైనా క్షణంలో చేసి చూపించగలదు. దానికోసం అప్పటికప్పుడు క్యాబినెట్ పెట్టగలదు, వెంటనే అసెంబ్లీని ప్రవేశపెట్టగలదు, అసెంబ్లీలో తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టి బలపరచగలదు. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల యొక్క సమస్యలు కూడా పరిష్కారానికి కోసం ఇదే గ్రామ వార్డు సచివాలయ శాఖలోని వివిధ శాఖల మంత్రులు, వివిధ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు, ఆ శాఖల యొక్క ముఖ్య అధిపతులు అంటే ప్రిన్సిపల్ సెక్రటరీలు, కమిషనర్లు, డెవలప్మెంట్ ఆఫీసర్లు, అట్ the same time గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ కూడా తలుచుకుంటే వీళ్ళందరూ కూడా మంత్రులతో చెబితే, మంత్రులందరూ కూడా క్యాబినెట్లో చర్చిస్తే, క్యాబినెట్లో సీఎం నిర్ణయం తీసుకుంటే దానికి చట్టబద్ధత వస్తుంది. వెంటనే విషయం అసెంబ్లీకి వెళుతుంది, అసెంబ్లీలో తీర్మానం బలపడుతుంది, బలపడిన వెంటనే అది పరిపాలనగా జీవోలోకి వస్తుంది. ఆ విషయంలో the one and only person deputy C M Pawan Kalyan. ఇక్కడ ఆయన్ని okka magadu అనొచ్చు. మిగిలిన మంత్రులు ఈ విషయంలో బాధపడినా కూడా దేశానికి రాష్ట్రానికి వచ్చిన నష్టం ఏమీ లేదు. ఎందుకంటున్నామంటే ఆయన చాలా దూరదృష్టితో గ్రామ వార్డు సచివాలయాలను పంచాయతీలుగా, పంచాయతీల హెడ్ క్వార్టర్లు ఉన్నాయి, వాటిని అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచించారు. వాటిలో ప్రతి ఒక్క సచివాలయానికి, ప్రతి ఒక్క పంచాయతీకి ఖచ్చితంగా అధికారి ఉండాలని చెప్పి ఆలోచన చేశారు. ఆ ఆలోచనకు పంచాయతీరాజ్ శాఖలోని కమిషనర్ మాట యాడైంది, ప్రిన్సిపల్ సెక్రటరీ మాట యాడైంది, ఆ ఎంటైర్ డిపార్ట్మెంట్ మొత్తం అంతా యాడైంది. మొత్తం అందరూ కూర్చొని చర్చించారు, ఏ విధంగా ఎలా చేస్తే బాగుంటుందని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయాన్ని deputy C M Pawan Kalyan cabinet విషయం తీసుకురావడానికి, క్యాబినెట్ ముందుకు తీసుకురావడానికంటే ముందుగానే సీఎం చంద్రబాబు నాయుడు అనుమతి తీసుకున్నారు. అంటే ఒక మార్పును తీసుకురావడానికి ఆ యొక్క శాఖ యొక్క మంత్రి ముందు నడుం బిగించాలండి. అలా నడుం బిగిస్తేనే ఆ శాఖ అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు చూడండి, వేగంగా నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకున్న వెంటనే క్యాబినెట్లో పెట్టారు, క్యాబినెట్ అప్రూవల్ చేసింది. క్యాబినెట్ అప్రూవల్ చేసిన వెంటనే దాన్ని అసెంబ్లీలో పెట్టారు, అసెంబ్లీలో కూడా తీర్మానించేశారు, అసెంబ్లీలో కూడా ఆమోదించేశారు. రేపో మాపో జీవో వస్తుంది. వెంటనే మళ్ళీ పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్ వ్యవస్థ అందుబాటులోకి వస్తుంది. అలా అందుబాటులోకి రావడం ద్వారా రాష్ట్రంలో అభివృద్ధికి డిప్యూటీ సీఎం రాచబాట వేశారండి, గ్రీన్ ఛానల్ వేశారు. రాష్ట్రంలోని పదమూడు వేల మూడు వందల యాభై ఒక్క గ్రామ పంచాయతీలకి పంచాయతీ కార్యదర్శులను నియమించబోతున్నారు. అంటే మళ్ళీ పంచాయతీ కార్యదర్శులు అన్నారండి, పంచాయతీ కార్యదర్శి కాదు, పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్. మరి అన్ని చోట్ల ఎలా ఉంటారండి? లేరు. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతుంది? గత రా గత రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ శాఖ ద్వారా గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులను నియమించింది. అంతకంటే ముందు పంచాయతీ సెక్రటరీలు కూడా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్ ప్యాటర్న్ అడ్మినిస్ట్రేషన్లో భాగంగా వీళ్ళందరినీ కూడా పంచాయతీలుగా డివైడ్ చేసేసి అన్ని పంచాయతీలకి ఈ పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్లు వేయబోతుంది. ఇందులో చాలామంది సీనియర్లు ఉన్నారు. గ్రేడ్ వన్ ఉన్నారు, గ్రేడ్ టూ ఉన్నారు, గ్రేడ్ త్రీ ఉన్నారు, గ్రేడ్ ఫోర్ కూడా ఉన్నారు. వీళ్ళందరినీ ఆయా కేటగిరీలు అంటే గ్రేడ్ వన్ పంచాయతీ కార్యదర్శులను ఎక్కడ వేస్తారండి? ఇప్పుడు మండల హెడ్ క్వార్టర్లో స్పెషల్ పంచాయతీ కార్యాలయాల్లో వేస్తారు. గ్రేడ్ టూ పంచాయతీ కార్యదర్శులను ఎక్కడ వేస్తారు? పెద్ద పంచాయతీల్లో వేస్తారు.
గ్రేడ్ త్రీ వాళ్ళని ఎక్కడ వేస్తారు? చిన్న చితక పంచాయతీల్లో వేస్తారు, లేదంటే మేజర్ పంచాయతీల్లో వేస్తారు. అలా పంచాయతీలను బట్టి ఆ యొక్క కార్యదర్శి హోదాను బట్టి ఇప్పుడు వీళ్ళందరినీ కూడా పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్లందరినీ కూడా వేయబోతున్నారు. అంటే ఇక్కడ ఈ గ్రామ వార్డు సచివాలయ శాఖలో మిళితంగా ఉన్న కేంద్ర బిందువుగా ఉన్న పంచాయతీలు ఏమవబోతున్నాయి? ఆ వ్యవస్థ ఎలా నడుస్తుంది? గ్రామ స్థాయిలో పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్, మండల స్థాయిలో special panchayat secretary and E O P R D and deputy M P D O and M P D O, divisional స్థాయిలో divisional development officer and divisional panchayat officer, district లెవెల్లో డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్, ఇలా ఒక ప్యాటర్న్ని డిజైన్ చేసుకుంటూ వెళ్ళారు పంచాయతీరాజ్ శాఖలోని ఆ యొక్క శాఖ మంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. దానికి పంచాయతీరాజ్ కమిషనర్ చాలా చాలా అంటే చాలా మనసు పెట్టి పనిచేయడం వల్ల ఇది వెంటనే పట్టాలెక్కింది, ఇది కార్యరూపం దాల్స్తుంది. ఇక్కడ మీకు ఉపయోగం ఏంటండి? ఉపయోగం ఉంది. గ్రామ వార్డు సచివాలయ శాఖలోని పంచాయతీ కార్యదర్శులను అప్పుడు గత ప్రభుత్వం ప్రమోషన్లు ఇవ్వాలని చూసింది, కానీ ప్రమోషన్లు ఇవ్వలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే మళ్ళీ డిప్యూటీ సీఎం ప్రమోషన్లు ఇవ్వాలని ఆలోచింపజేస్తే రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లోని పంచ ఉన్న జిల్లా కలెక్టర్లు దాని మీద చర్య తీసుకోకపోతే ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న జిల్లా కలెక్టర్ చర్య తీసుకున్నారు. వెంటనే అక్కడ ఉన్న గ్రేడ్ ఫోర్ పంచాయతీ గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులను గ్రేడ్ ఫోర్ పంచాయతీ కార్యదర్శులుగా అప్గ్రేడ్ చేసి వాళ్ళకి పదోన్నతులు ఇచ్చి వాళ్ళని ఒక్కొక్కరిని ఒక్కొక్క ఇండివిజువల్ పంచాయతీకి పంపించేశారు. అలా పంపించడం వల్ల జరిగిన ప్రయోజనం ఏంటండి? ఇప్పటి వరకు ఎవరైతే grade one, grade two, grade three panchayat కార్యదర్శులు కబంధ హస్తాల్లో నలిగిపోతున్న గ్రామ పంచాయతీలన్నీ ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా విచ్ఛిన్నమైపోయాయి, వాళ్ళ యొక్క కుట్రలన్నీ భగ్నం అయిపోయాయి. ఇన్ఛార్జ్ పంచాయతీలుగా పనిచేస్తున్న వాళ్ళు దేనికి న్యాయం చేస్తారండి? దేనికి న్యాయం చేయకపోగా చాలా అవినీతి చోటు చేసుకుంది. దాన్ని గ్రామ స్థాయిలో విలేజ్ లెవెల్లో దాన్ని పసిగట్టిన డిప్యూటీ సీఎం ఈ సిస్టమ్ కరెక్ట్ కాదు, దీన్ని మార్పు చేయాలని చెప్పి వాళ్ళ దగ్గర ఎవరైతే ఉన్నారో గ్రేడ్ టూ, గ్రేడ్ వన్ పంచాయతీ కార్యదర్శులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరలో ఉన్న వాళ్ళ చేతుల్లో ఉన్న నాలుగైదు పంచాయతీలని విచ్ఛిన్నం చేశారు, తీసేశారు. తీసేసి ఇప్పుడు ఇండివిజువల్ పంచాయతీలు ఏర్పాటు చేశారు. అప్పుడు ఏం జరుగుతుంది? అవినీతి తగ్గిపోతుంది. అట్ the same time సచివాలయ ఉద్యోగులకు గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులకు గ్రేడ్ ఫోర్ పంచాయతీ కార్యదర్శి హోదా లభిస్తుంది. దానికోసం చూసారా డిప్యూటీ సీఎం ఎంత బాగా ఆలోచించారో. ఆయన సినిమాల్లోనే హీరో కాదండి, పరిపాలనలో కూడా నిజంగా హీరో అని చెప్పి నిరూపించుకున్నారు. కాకపోతే ఇక్కడ చిన్న వెలితి ఏంటంటే గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ విచ్ఛిన్నం కాబోతుంది. అంటే దాని యొక్క పరిధి రూపం మారిపోతున్నాయి, మారిపోయి మళ్ళీ పాత గ్రామ పంచాయతీ వ్యవస్థే రాబోతుంది. అది ఒక రకంగా మంచిదే, ఒక రకంగా చాలా మంచిది. ఎందుకంటే గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం గ్రామ పంచాయతీల ద్వారానే జరగాలి. ఇప్పుడు కూడా నాకు తెలిసి త్వరలోనే గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ అనే పేరు కూడా కనుమరుగైనా ఆశ్చర్యపోవాలని పని లేదు. దానికి కూడా అధికారులు చాలా సిద్ధం చేస్తున్నారు. అది ఎప్పుడు ఏ రకంగా బయటకు వస్తుందనేది తెలీదు. కాకపోతే ఏంటంటే మనకు కూడా చిన్న సమాచారం వచ్చింది, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ అనేది త్వరలో కనుమరుగు కాబోతుంది. ఎందుకు కనుమరుగు కాబోతుంది? పట్టణాల్లో పట్టణ పంచాయతీలు, గ్రామాల్లో గ్రామ పంచాయతీలు వస్తాయి. ఇప్పటికే ఈ సిస్టమ్ ఒకటి ఏర్పాటైంది కాబట్టి ఈ సిస్టమ్ ద్వారా మొత్తం కూడా రా రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సిస్టమ్ కూడా మారిపోతుంది. ఇప్పుడు పట్టణ పంచాయతీలను ఎక్కడ పిలుస్తారండి? వార్డుల్లో ఉన్న వార్డు పంచాయతీలను పట్టణ పంచాయతీలుగా పిలవబోతారు. ఆ పట్టణ పంచాయతీలు మళ్ళీ దేని కిందకి వెళ్తాయి? పట్టణ పురపాలక శాఖ పరిధిలోకి వెళ్తాయి. ఇవి గ్రామ వార్డు సచివాలయాలు ఎందులోకి వెళ్తాయి? గ్రామ సచివాలయాలు ఎందులోకి వెళ్తాయండి? రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖలోకి వెళ్తాయి. వీళ్ళకి ప్రమోషన్ ఎలా ఉంటుందో చూద్దాం. గ్రామ వార్డు సచివాలయ లో పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్లకి ప్రమోషన్ ఎలా ఉంటుందండి? ప్రస్తుతం గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులుగా ఉన్న వాళ్ళకి తర్వాత grade four panchayat development officer, తర్వాత grade three panchayat development officer, తర్వాత grade two panchayat development officer, తర్వాత grade one panchayat development officer, తర్వాత ఏఓపిఆర్డి, ఏఓపిఆర్డి తర్వాత డిప్యూటీ ఎంపీడీఓ, తర్వాత ఎంపీడీఓ, ఎంపీడీఓ తర్వాత డిఎల్డిఓ, డిఎల్డిఓ తర్వాత జెడ్పీసీఈఓ, తర్వాత సిఈఓ. ఆ స్థాయి ప్రమోషన్లు ఉండబోతున్నాయి. ఈ రకంగా పంచాయతీ పంచాయతీరాజ్ వ్యవస్థలో గ్రామ పంచాయతీ కార్యదర్శులందరికీ కూడా పదోన్నతులు రాబోతున్నాయి. ఈ పదోన్నతులు రావడానికి ఎంత టైం పడుతుందండి? అది ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఆరు సంవత్సరాలకు పదోన్నతి రావచ్చు, లేదంటే ఏడు సంవత్సరాలకు పదోన్నతి రావచ్చు, లేదంటే పదేళ్లకు పదోన్నతి రావచ్చు. ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగం పొందుతున్న ఎవరైతే పంచాయతీ కార్యదర్శులు ఇప్పుడు వాళ్ళ పేరు మారిన తర్వాత పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్లుగా విధుల్లో చేరబోతున్నారో వాళ్ళందరూ కూడా నాకు తెలిసి ఈఓపిఆర్డీగా రిటైర్ కాబోతున్నారు. ఇంకా ఎవరికైనా తక్కువ ఏజ్ ఉంటే వాళ్ళు డిప్యూటీ ఎంపీడీఓ వరకు వెళ్తారు. ఎందుకంటే పంచాయతీరాజ్ శాఖలో అంత త్వరగా పదోన్నతులు రావు. పదోన్నతులు రావాలంటే మినిమం ఏడేళ్ళు, మ్యాక్సిమం పదేళ్ళు. ఈ లెక్కను చూసుకుంటే వాళ్ళకి మూడు లేదా నాలుగు పదోన్నతులే వస్తాయి వీళ్ళ సర్వీస్లో. ఎందుకంటే నలభై ఏళ్ళకి మించి ఎవరు సర్వీస్ చేయలేరు. తర్వాత వాళ్ళకి అవకాశం ఉండదు, రిటైర్ అయిపోతారు కదా. అయినా కూడా ఎంతమందికి పదోన్నతులు వచ్చినా కూడా వాళ్ళందరూ కూడా మళ్ళీ పంచాయతీల్లోనే పనిచేయాలి జీవితాంతకాలం. వీళ్ళకి కేడర్ మారుతుంది, ప్రమోషన్ వస్తుంది, కానీ డ్యూటీ మాత్రం పంచాయతీల్లోనే ఉంటుంది. అన్ని రకాలుగా ఆలోచించిన డిప్యూటీ సీఎం ఆ విధంగా ఆయన చూసి మిగిలిన మంత్రులు ఎందుకు ఎందుకు చర్యలు తీసుకోలేదండి అంటే, అదేంటండి బాలు గారు మీరు మొన్న చెప్పారు కదా, మన కింజరాపు అచ్చెన్నాయుడు గారు, తర్వాత పట్టణ పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు కూడా ఆల్రెడీ ప్రమోషన్ సంబంధించి మాట్లాడారు. ఇప్పుడు నిన్న కాక మొన్న హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి అసెంబ్లీలో మా మొత్తం అంతా చర్చించి గ్రామ వార్డు సచివాలయ మహిళా పోలీసులకు కూడా డిపార్ట్మెంట్ అలాట్మెంట్ చేసి వాళ్ళు కూడా గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయబోతున్నారు. వీళ్ళు ప్రకటన మాత్రమే చేశారండి. కార్యరూపం దాల్చింది ఎవరు? దాన్ని పట్టాలెక్కించింది ఎవరు? The one and only deputy C M of Andhra Pradesh Pawan Kalyan మాత్రమే. అందుకే అన్నాం, మంత్రుల్లో ఒకే ఒక్కడు okka magadu డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అని ఎందుకు అన్నాము? సచివాలయాల్లోని ఉద్యోగులకు ఒక గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారండి. వాళ్ళ పరిపాలనకు మంచి మార్గం ఏర్పాటు చేశారు, గ్రామాలు అభివృద్ధి చెందడానికి మార్గం ఏర్పాటు చేశారు, ఉద్యోగుల భవిష్యత్తు కూడా మార్గం ఏర్పాటు చేశారు. మరి మిగిలిన ప్రభుత్వ శాఖల మంత్రులు ఎందుకు చేయలేదండి? మరి దానికి ఆన్సర్ మా దగ్గర కూడా లేదు, మంత్రులే చెప్పాలి. అలా మంత్రులు చెప్పాలంటే దానికి ఆన్సర్ మళ్ళీ మంత్రుల దగ్గర కూడా ఉండదు. ఆయా ప్రిన్సిపల్ సెక్రటరీలు, డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీలు చెప్పాలి, కమిషనర్లు చెప్పాలి, డైరెక్టర్లు చెప్పాలి. అందరికంటే ముందుగా గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ చెప్పాలి. ఇప్పటికైనా గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్కి కళ్ళు తెరవాలండి, ఆలోచన రావాలి. ఎందుకు రావాలి? అదేంటి, ఇదే గ్రామ వార్డు సచివాలయ శాఖలోని గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులు అందరికీ కూడా ఇండివిజువల్ పంచాయతీలు వస్తున్నాయి. కొంతమందికి అప్పుడే గ్రేడ్ ఫోర్ పంచాయతీ కార్యదర్శులుగా ప్రమోషన్లు వచ్చాయి. మరి మిగిలిన డిపార్ట్మెంట్లో మంత్రులు, మిగా మిగిలిన డిపార్ట్మెంట్ ఉద్యోగులకి ఎందుకు పదోన్నతులు రాలేదు? ఎందుకు మంత్రులు ఎవరు ఆ విషయంలో మాట్లాడలేదు? మనం మాట్లాడాలి కదా. ఒక ఇంతమంది ఉద్యోగాలు ఒకేసారి సంపాదించినప్పుడు ఒక్కరికి ప్రయోజనం కలగడం ఏమిటి? మిగిలిన వాళ్ళందరికీ ఎందుకు ప్రయోజనం కలగలేదని చెప్పి దే గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్ళాలండి. ఎవరితో ఎవరు ఎవరి సహకారంతో తీసుకువెళ్ళాలి? సదరు శాఖ మంత్రితో తీసుకువెళ్ళాలి, సదరు శాఖ కమిషనర్తో తీసుకువెళ్ళాలి, సదరు శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీతో తీసుకెళ్ళిన రోజు మళ్ళీ గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ఉద్యోగులందరికీ కూడా మంచి రోజులు వస్తాయి. కానీ ఇక్కడ ఉద్యోగులు నిరాశపడాల్సిన అవసరం లేదు. ఉద్యోగులు కూడా ఒక రకంగా హ్యాపీ ఫీల్ అవ్వాలి. ఎందుకు హ్యాపీ ఫీల్ అవ్వాలి? రేపు పొద్దున మీరు న్యాయపరంగా పోరాటం చేయడానికి కూడా మీకు ఒక గ్రీన్ ఛానల్ డిప్యూటీ సీఎం గారు వేశారు. అది మీరు ఆలోచించాలి. అది సాంకేతిక కారణం, అత్యంత ఇంపార్టెంట్ అనే విషయం కూడా అదే. ఎందుకు ఇంపార్టెంట్ విషయం అంటున్నాను? గ్రామ వార్డు సచివాలయ శాఖలో గ్రామ పంచాయతీ గ్రామ సచివాలయాల్లో కొంతమంది నియమించారు, వార్డు పంచాయతీ వార్డు సచివాలయాల్లో కొంతమంది నియమించారు. కానీ పదోన్నతి ఎవరికి వచ్చింది? ఉద్యోగం యొక్క చట్టబద్ధత, ఉద్యోగ భద్రత ఎవరికి వచ్చింది? పంచాయతీలో గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శికి మాత్రమే వచ్చింది. మిగిలిన వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఆమోదం కానీ ఎలాంటి భద్రత కూడా లేదు. ఈ విషయాన్ని మీరు ఎప్పుడైనా న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్తే రాష్ట్ర ప్రభుత్వం తప్పు చేసింది అనే విషయాన్ని న్యాయస్థానాలు కూడా తేల్చి చెబుతాయి. అందుకే ఒక రకంగా మీకు మంచి జరిగిందని నేను చెప్తున్నాను. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి.
గ్రామ వార్డు సచివాలయ శాఖలోని విభాగాలుగా ఉన్న శాఖలుగా ఉన్న మంత్రులందరూ కూడా గుర్తించి ఆ యొక్క మంత్రులు మా యొక్క శాఖలకు కూడా, శాఖలో పనిచేస్తున్న సిబ్బందికి కూడా న్యాయం జరగాలని చెప్పి ఆలోచించిన రోజు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలు అన్నీ పరిష్కారం అవుతాయి. అందరికంటే ముఖ్యంగా ముందు పరిష్కారం కావాల్సింది మహిళా పోలీసులండి. ఎందుకు అంటున్నామంటే అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగులకి ప్రభుత్వ శాఖలు ఉన్నాయి. ఆ ప్రభుత్వ శాఖల పేరెంట్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళకి డిపార్ట్మెంట్ అలాట్మెంట్ అనేది ఉంది. కాదు కూడదంటే సర్వీస్ రూల్స్ లేవు, ప్రమోషన్ ఛానల్ లేదు, లాస్ట్ ఇంక్రిమెంట్లు లేవు, తర్వాత సర్వీస్ రూల్స్ కూడా లేవు. కానీ సచివాలయ ఉద్యోగులకి అసలు డిపార్ట్మెంటే లేదే. అలా డిపార్ట్మెంట్ ముందు సచివాలయ ఉద్యోగులకు వచ్చిన ప్రస్తుతం ఏదైతే పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్ సిస్టమ్ని పట్టాలెక్కించడానికి చూసిన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం వ్యవహారాన్ని పట్టాలెక్కించే వాళ్ళని కొత్త విధుల్లోకి తీసుకున్నా కూడా న్యాయం జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వాళ్ళ వాళ్ళ మంత్రులకు ఈ విషయాన్ని చెప్పాలి. ఆయా శాఖల మంత్రులకు ఎవరెవరు చెప్పాలండి? డోలా వీరాంజనేయ స్వామికి, కింజరాపు అచ్చెన్నాయుడికి, తర్వాత నారాయణకి, తర్వాత రెవెన్యూ మినిస్టర్కి, తర్వాత హార్టికల్చర్ మినిస్టర్కి, తర్వాత అగ్రికల్చర్ మినిస్టర్కి, తర్వాత తర్వాత యానిమల్ హస్బెండరీ మినిస్టర్కి, తర్వాత ఇంకెవరున్నారండి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ చూసేవాళ్ళు అండి, అది కూడా పంచాయతీరాజ్లోకి వస్తుంది. పవన్ కళ్యాణ్ గారికి కూడా మళ్ళీ కూడా చెప్పాలి, అర్జీలు ఇవ్వాలి. అర్జీలు ఇవ్వడం ద్వారా ఏం జరుగుతుంది సార్? అందరం ఒకేసారి ఉద్యోగాల్లోకి వచ్చాం, కానీ పంచాయతీ కార్యదర్శులుగా ఉన్న వాళ్ళకి ఒక రూట్ అనేది ఏర్పడింది. అది కూడా పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్లుగా పంచాయతీలోకి, ఇండివిజువల్ పంచాయతీలోకి వెళ్తున్నారు. వాళ్ళకి ప్రమోషన్ ఛానల్ పంచాయతీరాజ్ రాజ్ శాఖలో ఏదైతే ప్రమోషన్ ఛానల్ ఉందో వాళ్ళకి అప్లికబుల్ అవుతుంది. ఇప్పుడు మాకు అప్లికబుల్ కావటం లేదు, మాకు సర్వీస్ రూల్స్ లేవు, ప్రమోషన్ ఛానల్ లేదు, ఏమీ లేవు. కాబట్టి మాకు ఒక గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయండి అనే విషయాన్ని మంత్రుల దగ్గరికి వెళ్ళి మనం విషయాన్ని చెప్పాలి. అంతకంటే ముందు ఇంకా మీరు ఏమైనా అవకాశం ఉంటే రాష్ట్ర గవర్నర్కి మీరు చెప్పగలిగితే, అబ్దుల్ నజీర్ గారికి మీరు చెప్పగలిగితే మీకు ఇంకా ప్రయోజనం ముందుగా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకు ఆస్కారం ఉంటుంది? రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ జీరో నైన్కి ఆయన ఏకైక అధిపతి. The one and only person in the Andhra Pradesh, the governor only article three zero nine మాత్రమే ఆయన్ను మాత్రమే రూల్ చేయగలరు. అందులో ఉన్న విధి విధానాలను అమలు చేసే అధికారం కూడా ఆయనకే ఉంటుంది. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించడానికి కూడా ఆయనకి రైట్ ఉంటుంది. అలాంటి సందర్భంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కూడా రాష్ట్ర గవర్నర్ దగ్గరికి వెళ్ళి విషయాన్ని చెబితే ఏం జరుగుతుందండి? ఒక ఉద్యోగం ఒకలాగా, ఒక ఉద్యోగం మరోలాగా సిస్టమ్ జరగకూడదు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరికీ కూడా ఒకే రకమైన విధానంలో వాళ్ళకి ప్రయోజనాలు జరగాలని చెప్పి గవర్నర్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని సూచించడానికి ఆస్కారం ఉంటుంది. ఏమో ఇలా చేస్తే ఒక ప్రభుత్వంలోని ఉద్యోగులకి న్యాయం చేయాలని చూస్తే వీళ్ళను చూసి మిగిలిన శాఖల ఉద్యోగులు కూడా న్యాయం జరుగుతుందని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆలోచించి ఉండొచ్చు కదా. మీరు అలా ఎందుకు ఎందుకు అనుకోకూడదు? ఎస్, అలాగే జరిగింది. అలా జరగడం వల్లనే ఇప్పుడు ఎంతమంది అయితే ఉద్యోగులు ఉన్నారో ఉద్యోగుల్లో ఒకటికి మేలు జరిగి మిగిలిన అందరికీ అన్యాయం జరిగితే ఏం జరుగుతుంది? ఖచ్చితంగా కూడా అది రాష్ట్ర ప్రభుత్వం చేసిన తప్పే అవుతుంది. ఆ తప్పుని సరిచేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ముందుకు వస్తుంది. ఆ సమస్యను పరిష్కరించడానికి ఆస్కారం ఏర్పడుతుంది. అందుకే చెప్పానండి, నేను వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను. ఏమని చెప్పాను? మంత్రుల్లో ఒకే ఒక్కడు, okka magadu డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఆయన సచివాలయ ఉద్యోగుల వ్యవస్థకి, గ్రామ పంచాయతీల అభివృద్ధికి రాచబాట వేశారు, గ్రీన్ ఛానల్ వేశారు. ముందు పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్లుగా గ్రేడ్ ఫోర్, గ్రేడ్ ఫైవ్ పంచాయతీ సెక్రటరీలందరికీ కూడా ఇండివిజువల్ పంచాయతీలు ఇవ్వబోతున్నారు. త్వరలోనే వాళ్ళకి గ్రేడ్ ఫోర్ పంచాయతీ కార్యదర్శులు కూడా పదోన్నతులు రాబోతున్నాయి. తర్వాత వాళ్ళకి కూడా పే స్కేల్ ఇంప్లిమెంట్ కూడా అవుతుంది. మీకు కూడా త్వరలోనే జరగాలని ఆశిద్దాం. ఇవన్నీ జరగాలంటే మీరు స్టెప్ బై స్టెప్ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకువచ్చి, మీ మీ శాఖల మంత్రుల మీద ఒత్తిడి తీసుకొచ్చి, అధికారుల మీద ఒత్తిడి ఒత్తిడి తీసుకొచ్చి, గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ మీద ఒత్తిడి తీసుకురావడం ద్వారా మాత్రమే, పోరాటం చేయడం ద్వారా మాత్రమే మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. లేదంటే పరిష్కారం కావడానికి ఆస్కారం లేదు. ఇప్పుడు చెప్పండి, గ్రామ వార్డు సచివాలయ శాఖ కోసం అత్యంత లోతుగా విశ్లేషణ చేస్తున్నది ఎవరు? తాజా సమాచారాన్ని ప్రజల ముందుకి, ఉద్యోగుల ముందుకు తీసుకొస్తున్నది ఎవరు? చాలామంది కామెంట్లు చేస్తున్నారు. ఏమని కామెంట్లు చేస్తున్నారు? మీరు వీడియోస్ చేయడమే తప్ప మా ఉద్యోగులకి ఒరిగింది ఏమీ లేదు. ఎందుకు లేదండి? గ్రామ వార్డు సచివాలయ శాఖ విచ్ఛిన్నం కాబోతుందని వార్త రాసింది ఈరోజు దినపత్రిక. E N S national news agency official website E N S live dot net. ఇదే విషయాన్ని మేము వీడియో చేయకపోవచ్చు, కానీ వార్తలు రాసింది మాత్రం మేమే. గత కొద్ది రోజులుగా మేము చెబుతున్న అన్ని అంశాలపై కూడా ప్రభుత్వంలో జీవోలు కూడా వచ్చాయి. ఒక రకంగా ఏంటంటే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు దురదృష్టవంతులు. ఎందుకంటే రాష్ట్రంలోని డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగుల సమస్యల మీద ప్రత్యేక కథనాలు రాసే మీడియా ఎందుకనో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయంలో యాక్టివ్ పార్ట్ తీసుకోలేదు. యాక్టివ్ పార్ట్ తీసుకున్నదల్లా ఏకైక మీడియా అది కూడా ఈరోజు దినపత్రిక E N S national news agency, E N S live channel మాత్రమే. ఎందుకు చెప్తున్నానంటే ఈ వాస్తవాలన్నీ కూడా అన్ని అన్ని దినపత్రికలు, అన్ని టీవీ ఛానళ్ళు, అన్ని శాటిలైట్ ఛానళ్ళు, అన్ని youtube ఛానళ్ళు విషయాన్ని వివరంగా, సవివరంగా, లోతుగా లోపాలను గనక ప్రత్యేక వార్తా కథనాలుగా, ప్రత్యేక స్టోరీలుగా చేస్తే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల సమస్యలు ఎప్పుడో పరిష్కారం అయి ఉండేవి. కొంతమంది చెప్తున్నారు, సార్ మాకు ప్రభుత్వం చర్చలకు పిలిచిందండి, కొన్ని ప్రయోజనాలు ఇవ్వడానికి అంగీకరించింది, కొన్ని ప్రయోజనాలు ఇప్పుడు ఎప్పుడే జరగవు, అవి జరిగే అవకాశం కూడా లేదు అని చెప్తుందని చెప్తున్నారు. ఎందుకు జరగవండి? రాష్ట్ర ప్రభుత్వంలోని డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్ల యొక్క ఉద్యోగులు అన్ని ప్రయోజనాలు చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ ఎందుకు ఇవ్వదు అంటే, అలా కాదండి, గత ప్రభుత్వం విధి విధానాలు ఏమి కరెక్ట్గా రూపొందించలేదు కదా, రూపొందించలేదని చెప్పి మాకు ఇప్పుడు వీటిని అమలు చేయడం కుదరదని చెప్పేసి సచి అధి అధికారులు చెప్తున్నారు. గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టరేట్ పేషీ చెబుతోంది. ఆయా మంత్రుల మంత్రులు గ్రామ వార్డు సచివాలయ శాఖల మంత్రిత్వ శాఖల మంత్రుల యొక్క పేషీలు అది వాళ్ళ యొక్క శాఖల యొక్క అధికారులు మాకు చెప్తున్నారండి. మరి ఇప్పుడు మేము ఏం చెయ్యాలి? మీరు ఏం చేయడం ఏంటి? మీ మాతృశాఖలు ఏమిటి? ఏ మాతృశాఖల ద్వారా మీ నియామకాలు జరిగాయి? సపోజ్ పంచాయతీరాజ్ శాఖ ద్వారా గ్రామ వార్డు సచివాలయాల్లో గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులు, గ్రేడ్ సిక్స్ పంచాయతీ కార్యదర్శులు అంటే వాళ్ళు ఎవరండి? డేటా ఎంట్రీ ఆపరేటర్లు, at the same time digital అసిస్టెంట్లు, data entry operator cum digital assistant రెండు ఒకరే. తర్వాత ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, వీళ్ళందరూ కూడా రాష్ట్రంలోని పంచాయతీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా వీళ్ళకి నియామకాలు జరిగాయి. నియామకాలు జరుగుతున్నప్పుడు ఇప్పుడు పంచాయతీరాజ్ కార్యదర్శి లో శాఖలో ఉన్న సర్వీస్ రూల్స్, ప్రమోషన్ ఛానళ్ళు ఎవరికి అప్లై చేస్తున్నారండి? గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులకు అప్లై చేస్తున్నారు. అప్లై చేస్తున్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా నియామకమైన మహిళా పోలీసులకు కూడా మరి ఆ డిపార్ట్మెంట్ పంచాయతీలో ఆ డిపార్ట్మెంట్ సర్వీస్ రూల్స్ అప్లై చేయాలి కదా, ఆ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రమోషన్ ఛానల్ అప్లై చేయాలి కదా, ఆ డిపార్ట్మెంట్లో ఉన్న నేషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి కదా, ఆ డిపార్ట్మెంట్లో ఉన్న పే స్కేల్ అమలు చేయాలి కదా. ఎందుకు అమలు చేయడం లేదు? దానికి ఇంకొక సాంకేతిక కారణం వచ్చే వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ ఎక్కువ అవుతుందని చెప్పి చాలామంది ఉద్యోగులు చెప్తున్నారు. చెప్పి రెండు మూడు నిమిషాలు చూస్తున్నారు. రెండు మూడు నిమిషాలు నేను చేసే వీడియోలు మీరు రెండు మూడు నిమిషాలు చూస్తే ఉపయోగం ఉండదు, మీకు ఐడియా రాదు, మీరు ఏం చేయాలో కూడా మీకు తెలియదు. నా వీడియోలు పూర్తి స్థాయిలో చూస్తేనే మీకు ఆలోచన వస్తుంది. చెప్పాను కదా, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి ఒక మరొక ఇంపార్టెంట్ వీడియోతో సాంకేతిక కారణాలతో నేను నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.